హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ రోజు నుంచి రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ఆల్రెడీ డెలివరీ కూడా అవుతున్నాయి. ఈసారి వీరికి మాత్రమే, ఇన్ని లక్షల మందికి మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడబోతున్నాయి. ఎంతమందికి డబ్బులు వేస్తారు, ఎవరెవరికి పథకం వర్తిస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించారు. మొదటి సిలిండర్ బుక్ చేసుకోవడానికి మనకు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. సో ఇక ఆ టైము అయిపోయింది. ఇక మొదటి సిలిండర్ డబ్బులు పడవు. ఇప్పుడు రెండో సిలిండర్కి సంబంధించి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు బుక్ చేసుకోవడానికి టైం ఇచ్చారనమాట. సో మొదటి సిలిండర్కి కోటి యాభై ఐదు లక్షల మంది అర్హులు ఉంటే తొంభై లక్షల మందికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు జమ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ రెండవ సిలిండర్కి మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. దానికి కూడా ఈ యొక్క అసెంబ్లీలో నాదెండ్ల మనోహర్ గారు, అంటే ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారో వారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ మొన్న ప్రెస్ మీటింగ్ పెట్టి కూడా బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. ఇక నుంచి మీరు బుకింగ్ చేసుకోవచ్చని తెలియజేయడం జరిగింది. ఎంతమందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇవ్వబోతున్నారంటే మరలా ఇప్పుడు తొంభై లక్షల మందికి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కోటి యాభై ఐదు లక్షల మంది ఉన్నప్పటికీ కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. ఈకేవైసీ అనేది మొబైల్లో చేసుకోవచ్చు. మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ చాలామంది చేసుకోవట్లేదు. చేసుకోకపోవడం వల్లే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఏ బ్యాంక్ అకౌంట్కి గ్యాస్ పుస్తకం లింక్ అయి ఉందో చాలామందికి అర్థం కావట్లేదు. మీరు ఏజెన్సీకి వెళ్తే చెప్తారు, లేదంటే ఎన్పిసి అనే యాప్ ఉంటుంది. చదువుకునే పిల్లలు ఉంటే ఎన్పిసి అనే వెబ్సైట్లో వెళ్తే ఈకేవైసీ ఎలా లింక్ చేయాలో తెలుస్తుంది. చాలామందికి మూడు నాలుగు అకౌంట్లు ఉన్నాయి, అదే అకౌంట్లో పడుతుందని చెప్పి చెక్ చేసుకోవడం రావట్లేదు. మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లకు నోటిఫికేషన్ వేయించుకోండి. ఎందులో కందులో ఎనిమిది వందల ఇరవై రూపాయలు పడతాయి. సో ఇప్పుడు తొంభై లక్షల మందికి ఇవ్వబోతున్నారు. సేమ్ ఎవరికైతే హెచ్పి గ్యాస్ ఉందో nine triple six zero two three four five number ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాల్ చేసి గ్యాస్ బుక్ చేసుకోవచ్చు.
మిగిలిన gas agency toll free numbers ఉంటాయో దాంతో బుక్ చేసుకోవచ్చు. వారు ఇచ్చినటువంటి యాప్స్ అంటే హెచ్పి గ్యాస్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. లేదంటే వేరే యాప్స్ ఉంటే వాటి ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈసారి కూడా ముందు డబ్బులు కడితేనే గ్యాస్ ఇస్తారు. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ముందు మొదటి సిలిండర్ డబ్బులు ఎలా అయితే పడ్డాయో ఇప్పుడు కూడా అదే విధంగా పడతాయి. సో మీరు ఈ రోజు నుంచి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు ఎప్పుడైనా కానీ గ్యాస్ బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మొదటి సిలిండర్ డబ్బులు ఎవరికైతే పడ్డాయో వారికి పడే అవకాశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.